శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించి ఉత్సాహంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రం నుంచి అత్యధిక స్థానాలు గెలుచుకోవటంపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా హైదరాబాద్ పరిధిలోని నాలుగు లోక్సభ స్థానాలలో మూడింటిలో గెలిచేందుకు సరికొత్త వ్యూహాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం కొందరు ప్రజాప్రతినిధులతో అనధికారికంగా ఒప్పందం చేసుకోవడానికి సిద్ధమవుతోంది. ప్రధానంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో హస్తం పార్టీ అగ్రనేతలు సమావేశమవుతున్నారు. వీరిలో కొందరు ఎమ్మెల్యేలు ఇప్పటికిప్పుడు పార్టీ మారటానికి సిద్ధంగా లేరు. అటువంటి వారితో కాంగ్రెస్ నాయకులు మాట్లాడి ఒక ఒప్పందానికి వస్తున్నారు. బీఆర్ఎస్ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నా సరే హస్తం పార్టీ విజయానికి సహకరించాలని కోరుతున్నారు. దీనికి పలువురు ఎమ్మెల్యేలు సమ్మతి తెలిపారని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. గ్రేటర్ హైదరాబాదులో ఇరవై తొమ్మిది అసెంబ్లీ సీట్లకు గాను మూడింటిలోనే కాంగ్రెస్ విజయం సాధించింది. ఈ క్రమంలోనే స్థానిక సంస్థల ప్రతినిధులు, ఎమ్మెల్యేల బలం అవసరమని, లేని పక్షంలో పార్లమెంటు ఎన్నికల్లో గెలవటం కష్టమనే భావనలో హస్తం పార్టీ ఉంది. దీనికోసం ఇతర పార్టీల ఎమ్మెల్యేలతో మాట్లాడే బాధ్యతను కొందరు సీనియర్ నాయకులకు అప్పగించింది. వీరు సదరు ఎమ్మెల్యేలతో మాట్లాడి అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా ఫోన్లో మాట్లాడిస్తున్నారు. హైదరాబాదుకు చెందిన ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరటానికి సుముఖత వ్యక్తం చేశారని, ఎన్నికలకు ముందు వీరు చేరే అవకాశం ఉందని సమాచారం. మరో పది మంది ఎమ్మెల్యేలతోనూ హస్తం పార్టీ అగ్రనేతలు మాట్లాడారు. వీరిలో సగం మంది ఇప్పటికే ముఖ్యమంత్రితో మాట్లాడారు. వీరంతా ఇప్పటికిప్పుడు కాంగ్రెస్లో చేరకపోయినా ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థులకు పరోక్షంగా తోడ్పాటు చేసేందుకు అంగీకరించినట్లు తెలిసింది. ప్రస్తుతం వీరు బీఆర్ఎస్ అభ్యర్థుల ప్రచారంలో పాల్గొంటున్నారు. పోలింగ్కు ముందు వీరే కాకుండా వారి అనుచరులు కూడా పరోక్షంగా కాంగ్రెస్ అభ్యర్థి విజయానికి తోడ్పాటు అందించేలా ఒప్పందం చేసుకున్నట్లు చెబుతున్నారు. బల్దియా పరిధిలోని కార్పొరేటర్లను సైతం దారికి తెచ్చుకోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎన్నికలలోపు దాదాపు ముప్పై మందిని చేర్చుకోవాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ లక్ష్యం ఎన్నికలలోపు పూర్తి కాకపోయినా ఎమ్మెల్యేల తరహాలో కార్పొరేటర్లతో అంతర్గత ఒప్పందం చేసుకుని హస్తం పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని భావిస్తున్నారు. ఇప్పటికే పది మంది కార్పొరేటర్లతో మాట్లాడితే వారంతా సుముఖత వ్యక్తం చేశారని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఒకరు తెలిపారు. మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలోని ప్రజాప్రతినిధుల విషయంలో కూడా ఇదే తరహాలో కాంగ్రెస్ నేతలు ముందుకెళ్తున్నారు.